నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. యూఎస్ వ్లాగ్లో భాగంగా ఈరోజు మనం చూసేది హోమ్ గుడ్స్ అనే స్టోర్ నుంచి ఇంటికి కావాల్సిన సమస్త ఫర్నిచర్. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను కిచెన్ ఐటమ్స్ని చూపిస్తున్నాను. మన కిచెన్లో ఎటువంటివి వాడతామో మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడి వారు కిచెన్లో ఎటువంటివి వాడతారు? స్టీల్ ఎక్కువ వాడతారా, సిల్వర్ అంటే మనకి అల్యూమినియం వాడతారా, లేదంటే గాజు వాడతారా, ఇలా కొంత ఆసక్తి అనేది ఉంటుంది కదా. అదే మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ హోమ్ గుడ్స్ అనేది ఆల్ఫారెటాలో చాలా పెద్దదండి, చాలా బాగుంది. అంటే అట్లాంటాలోని ఆల్ఫారెటా మా అబ్బాయి ఉన్న ప్లేస్కి దగ్గరలో చాలా బాగుంది. ఇప్పుడు మనం ఆ స్టోర్లోకి వెళ్దాం. కిచెన్కి సంబంధించి ఏమేమి ఉన్నాయో అవన్నీ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి. హోమ్ గూడ్స్ అనేది ఏంటంటే అమెరికా వ్యాప్తంగా సైకిల్ చైన్ లాగా అన్ని రాష్ట్రాలలోనూ పెద్ద పెద్ద సిటీస్ అన్నింటిలోనూ ఉంటుందండి. అంటే ఐకియా లాగా అనమాట. కాకపోతే నాకు ఇక్కడ ఇంకా బాగున్నాయి అనిపించింది. ఐకియాలో మనకి ఎంతవరకు ఏంటంటే డైనింగ్ సంబంధించి డైనింగ్ టేబుల్స్ లేదంటే మామూలుగా డిన్నర్ సెట్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ అలా కాదు, మనకి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే ఫర్నిచర్ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు మా అమ్మాయి చేతిలో ఉంది కదా, ఇది పుచ్చకాయ సగభాగం పింగాణి ఎంత బాగా చేశారో చూడండి, ఎంత బాగుందో. ఇది వచ్చి పైనాపిల్ షేప్లో ఉంది, కానీ ప్లాస్టిక్ కూడా కాదు, గాజు కాదు, ఏదో ఫ్యాబ్ అదైతే బాగుందండి, చాలా బాగుంది. అలా సెట్లా తీసుకోవచ్చు. ఇంకొకటి కూడా ఏంటంటే మనం అమెరికాకు వస్తాం, రిటర్న్ వెళ్ళేటప్పుడు మంచి ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఇలా హోమ్ గూడ్స్కి వచ్చి ఇటువంటి డైనింగ్ టేబుల్ మీద అందంగా పెట్టుకునేవి అలా ప్లాన్ చేసి తీసుకెళ్ళచ్చు. ఇవన్నీ కూడా అవే వాటర్ జగ్స్, గ్లాసులు, ప్లేట్లు, ఇట్లా మొత్తం డైనింగ్కి యూజ్ అయ్యే ఫర్నిచర్ అంతా ఇది. ఈ హోమ్ గూడ్స్లో ఏంటంటే ఇంటికి కావాల్సిన సమస్త ఫర్నిచర్ దొరుకుతుందండి. హాల్ నుంచి మొదలు పెడితే, అంటే డ్రాయింగ్ రూమ్ నుంచి మొదలు పెడితే బాత్రూమ్, బెడ్రూమ్, ఆ తర్వాత కిచెన్కి సంబంధించి బాల్కనీకి, తర్వాత బ్యాక్ యార్డ్. ఇక్కడ బాల్కనీ కంటే కూడా బ్యాక్ యార్డ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఒకసారి మనం ఈ స్టోర్లోకి వస్తే ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకునే వెళ్తాం, అంత బాగుంటాయి. ఇది కూడా చూడండి ఎంతమంది డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అంటే మనం ఎలా అలంకరించుకుంటాం అనేది మనకు నచ్చినట్టు. ఇక్కడ ఉన్న అమెరికన్స్ ఏంటంటే వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు డెకరేట్ చేసుకుంటారు. నేను గమనించినంత వరకు చూస్తే చాలా ఎక్కువ మంది లేడీస్ కిచెన్ ఐటమ్స్ దగ్గర ఉన్నారండి. ఎంతైనా ఆడవారికి కిచెన్ ఐటమ్స్ అంటే ఇష్టమే కదా. వంటింట్లో సామాన్లతో నింపేస్తూ ఉంటాం, కొత్తది వచ్చిందంటే చాలు. ఇలా మొత్తం అన్నీ ఉన్నాయండి స్టోర్లో.
బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీట కాఫీలో వాటిల్లో టేస్ట్కి వేసుకుంటూ ఉంటారటండి. సరే, వీటి గురించి నేను మరొకసారి క్లియర్గా వీడియో చేస్తాను. ఇప్పుడు మన టార్గెట్ కిచెన్. ఇవన్నీ ఏంటంటే టీ కెటిల్స్, జార్స్, తర్వాత కిచెన్ సిజర్స్, తర్వాత జగ్, ఇటువంటివన్నీ ఉంటాయండి. కటింగ్ బోర్డ్, కిచెన్ పేపర్స్ అని, జ్యూసర్స్, ఒకటని కాదండి అన్నీ ఉన్నాయి ఈ లైన్లో మొత్తం ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేదంతా ఏంటంటే టీ కాఫీ కెటిల్స్ లాంటివి, తర్వాత వాటికి సంబంధించిన కప్పులు, సాసర్లు, అలా మొత్తం డైనింగ్ టేబుల్ మీద మనం ఏవైతే యూస్ చేస్తామో ఆ ఐటమ్స్ అన్నీ. చాలా బాగుంది కదా, కప్పు కూడా మోడల్ ఎంత బాగుందో చూడండి. ఇలా మనం చిన్న చిన్నవి గిఫ్ట్ ఐటమ్స్గా పట్టుకెళ్ళచ్చు. అంటే ఇంత దూరం వచ్చాము, మన అనే ఆత్మీయులకి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలి మన గుర్తుగా అని అనుకుంటే మీరు ఇలాంటివి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. గ్లాస్ ఐటమ్స్లో కానీ పింగాణిలో కానీ చాలా బాగున్నాయి. ఆ ర్యాక్ అంతా చూస్తారు కదా ఎంత బాగున్నాయో. ఫ్లవర్ వాజులు, వాటర్ బాటిల్స్, అంటే ఒక డైనింగ్ టేబుల్ మీద మనం ఏవైతే పెట్టుకుని అందంగా అమర్చుకుంటామో అవన్నీ ఇక్కడ ఈ ర్యాక్లో ఉంటాయి. మీరు కూడా చూసేయండి ఎంత బాగున్నాయో ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి. అంటే దాన్ని ఎలా డెకరేట్ చేసుకుంటారనేది మీ ఇష్టం. ఇందులో ఫ్రూట్సే పెట్టాలి లేకపోతే ఇందులో ఫ్లవర్సే పెట్టాలి అని ఏమీ ఉండదు. మనకి నచ్చినట్టుగా మనం మార్చుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగున్నాయండి. పైగా ఏంటంటే వేరే వేరే దేశాల నుంచి వచ్చినవి కూడా. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మెక్సికోలో తయారైన గ్లాస్ ఐటమ్స్ అవి. అవి ఏంటో తెలుసా, ఇండియా నుంచి వచ్చాయండి. అవి ఇండియా నుంచి వచ్చినవి. భలే అనిపించింది నాకు. అంత పెద్ద స్టోర్లో మన ఇండియా నుంచి తయారైనవి కూడా వచ్చాయి. మెక్సికో, తర్వాత స్పెయిన్, ఫ్రెంచ్, ఇలా రకరకాల అంటే అన్ని దేశాల నుంచి వచ్చిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక మనం కిచెన్ ఐటమ్స్లోకి వెళ్దాం. నాకు ముందు నుంచి కూడా ఆసక్తి అండి. మనకి మామూలుగా ఏంటంటే స్టీల్గా లేకపోతే అల్యూమినియం మూకుళ్ళు ఇవన్నీ కూడా వంటలకు వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు మనం ఇలా వాడుతున్నాము, నాన్ స్టిక్స్ ఇవన్నీ కూడా వాడుతున్నాము. కాకపోతే వాళ్ళు అంటే అమెరికాలో ఉండేవారు ఎక్కువగా ఇవే. వారికి సంబంధించిన కిచెన్ ఐటమ్స్ విషయానికి వస్తే నాకు కనిపించినవి అయితే ఇవే. క్యాస్ట్ ఐరన్వి చాలా బాగా వాడతారు. తర్వాత నాన్ స్టిక్ పాన్స్ ఉంటాయి. స్టెయిన్లెస్ స్టీల్లో కూడా చాలా బాగుంటాయండి, క్వాలిటీ బాగుంటుంది. తర్వాత సిరామిక్ కోటెడ్లో దొరుకుతాయి, కాపర్ కోటెడ్లో ఉంటాయి. ఇవన్నీ కూడా అవే వంటలకు ఉపయోగించేవి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కాస్ట్ ఐరన్ అనేది మంచిది అంటున్నారు కదా హెల్త్కి. మా పిల్లల దగ్గర కూడా అవే ఉన్నాయి వంటకి. నాన్ స్టిక్ పాన్స్ కంటే కూడా అది మంచిది, కాస్ట్ ఐరన్ అనేది చాలా మంచిదని చెప్తారు.
తర్వాత స్టీల్ గిన్నెలు భలే ఉన్నాయండి, సాలిడ్గా ఎంతెంత బరువు ఉన్నాయనుకున్నారు. మూతలతోటి చాలా బాగున్నాయి. ఏదైనా వండిన ఐటెం వేసుకోవడానికి కావచ్చు. ఇవేమో చిన్న చిన్నవి, టీ కాఫీ లాగా అట్లా. అంటే వాళ్ళు వాడుకున్నవి వాళ్ళు వాడినట్టుగానే మనం వాడాలని ఏం లేదు, తీసుకెళ్ళి మన కాఫీ మన టీ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. భలే అనిపించాయి గిన్నెలన్నీ కూడా చాలా బాగున్నాయి. తర్వాత కొంచెం పెద్ద ఐటమ్స్లోకి వెళ్దాము. ఇవన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద సైజు ఉన్నాయండి. ఇది కూడా బాగుంది. ఇవి ఉన్నాయి పిల్లల దగ్గర ఉన్నాయి, మనం కూడా వాడుతున్నాము. మీకు ఐకియాలో కూడా బాగా దొరుకుతాయండి హైదరాబాద్లో. ఐకియాలో ట్రై చేయండి. అంటే మనకు మిగిలిన స్టీల్ సామాన్ల షాప్స్ అన్నిట్లో కూడా దొరుకుతాయి, కానీ ఐకియాలో అయితే బాగుంటాయి క్వాలిటీ. కూరలు భలే మెత్తగా మగ్గిపోతాయండి. ఈ కాస్ట్ ఐరన్ దాంట్లో వండితే మెత్తగా మగ్గిపోతాయి. అన్ని రకాల సైజెస్ ఉన్నాయి. ఇది చూపిస్తాను చూడండి. ఇది మనకి ఇడ్లీ పాత్రలా ఉంది, లోపల చిల్లులు గిన్నెలా ఉంది. అంటే ఆవిరి మీద కాయగూరలు ఇవన్నీ ఉడకబెట్టుకుంటారంట అట్లా. మన ఇడ్లీలు అయితే ఎలా ఉంటాయో అలా ఉంది. దాని ధర ఎంతో తెలుసా? $450 అండి. $450 నాకు ఆశ్చర్యం అనిపించింది. మరి ఏముందో అందులో నాకు అర్థం కాలేదు. ఓకే, ఏమో కంపెనీ మంచిదటండి. అడిగాను మా అమ్మాయిని, చాలా బెస్ట్ కంపెనీ అది, అందుకోసమని ఆధారం ఉంది. ఇందులో ఏంటంటే మనం కాయగూరలు కానీ అంటే కొన్ని ఏదైనా ఆవిరి మీద ఉడికించుకునేవి అందులో పెట్టి ఉడికించుకుంటారు. నాకైతే మన ఇడ్లీ పాత్ర గుర్తుకొచ్చింది. 450 అనగానే ఇంక అక్కడ పక్కన పెట్టేశాను. తర్వాత ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, మొత్తం అన్నీ కూడా బాగున్నాయి. వెయిట్ ఉన్నాయి బాగా, ప్రతిదీ కూడా సాలిడ్గా ఉన్నాయి. నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే ఇంతకుముందు కూడా వేరే స్టోర్లో చూస్తాను, ఎక్కువగా నాన్ స్టిక్ ఉన్నాయి, కాస్ట్ ఐరన్ ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్లో ఉన్నాయి. ఇది ఎంత బరువు ఉందండి, మన కాస్ట్ ఐరన్ అంటారు అలా డిష్ ఇది. మనకి పూర్వం రాచిప్పలు వచ్చేవి కదా, అంతే బరువు ఉండేవి. పులుసులు అవి పెడుతూ ఉండేవారు, అందులో పులుసు పెడితే బాగా రుచిగా ఉంటుంది. నాకు అదే గుర్తుకొచ్చింది, అంత బరువు ఉంది, ఇంకా దాన్ని లేపలేక వదిలేశాను. తర్వాత వేరే ఇది కూడా చాలా బాగుంది. అన్నీ అంటే వేరే వేరే స్టోర్స్లో చూసినా కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉన్నాయి వంట సామాను. ఇంకా మనకు మళ్ళీ రకరకాల గిన్నెలు, స్టీల్ డబ్బాలు, తర్వాత సరుకులు పోసుకోవడం డబ్బాలు అలా లేవు. అవి మళ్ళీ నేను వేరే వీడియోలో చూపిస్తాను. కాకపోతే కొంచెం అన్నీ కూడా కాస్ట్లీ ఉన్నాయి, మరీ తక్కువ ధరలో అయితే ఏమీ లేవు. ఒక $50 పైనుంచి స్టార్ట్ అయ్యి $500 వరకు ఉన్నాయండి. ఆ గిన్నె చూడండి ఎంత ఉందో, మనకు బిర్యానీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అవే మొత్తం కాస్ట్ ఐరన్లో వస్తాయి, నాన్ స్టిక్లో వస్తాయి. పక్కన తర్వాత వారు ఉపయోగించే గరిటెలు, స్పూన్లు ఆ టైప్ అనుకోండి.
ఇవన్నీ కూడా అవే. ఈ కప్పుల కొలతలు మాత్రం భలే ఉన్నాయండి, అన్ని సైజులు ఉన్నాయి. ఎక్కువ కేక్స్ అవి చేసుకుంటారు కదా బాగా, సో దాని వలన ఇవి ఎక్కువగా వాడకం అనేది ఉంటుందండి. ఒకటే లేండి, ఏదైనా పిండి వంట వండినప్పుడు కరెక్ట్ కొలతలతోటి చేస్తే బాగా కుదురుతుంది. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ మన సామాన్లాగా కొన్ని ఉన్నాయి. మన గరిటెలు అవి, స్పూన్లు ఇంకెక్కడైనా ఒకటే అనుకోండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, మన ఐటమ్స్ లానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అది దోశలు తీసుకునే అంటే పాన్ కేక్ అంత వాళ్ళు వేసుకుంటూ ఉంటారు, అది తీస్తారటండి దాంతో. నాకు అది చూస్తే ఏం గుర్తుకొచ్చిందంటే తాపీ మేస్త్రి వాడుతూ ఉంటారు కదా, అలా అనిపించింది. సరదాగా ఫన్నీగా అన్నాను, సారీ. అంటే ఎవరి అలవాట్లు వాళ్ళవి. ఇంకొకటి, మనం స్పూన్ సెట్స్ కూడా ఇలా బాక్స్ కూడా తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడంటే తగ్గిపోయింది కానీ ఒక 15 years back అయితే మా పెద్దమ్మగారు అబ్బాయి వాళ్ళు అమెరికా నుంచి వస్తే చాకులు పట్టుకొచ్చేవారండి. చాకులు చాలా బాగుంటాయి, అవి గిఫ్ట్ కింద ఇచ్చేవారు. అన్ని సైజులు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ప్రతి వాళ్ళకి తెచ్చి ఇచ్చేవారు. ఇవి ప్లాస్టిక్ కంటైనర్లు, మనం ఫ్రిడ్జ్లో ఏదైనా వేసి పెట్టుకోవడానికి, సరుకులు పోసుకునే డబ్బాల్లాగా అలా అనుకోండి. ఇక ఇది వచ్చి ఏంటంటే ఐస్ క్రీమ్ తయారు చేయడానికిట కోన్స్ అంట. అన్నీ ఇంట్లో తయారు చేస్తారండి, చాలా వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తారు. మనకు మళ్ళీ ఎక్కువ టిఫిన్ బండి సెంటర్లు ఇలా ఏమి ఉండవు కదా, సో ఏంటంటే ఇంట్లో తయారు చేసుకుంటారు. ఈ కంటైనర్లు ఇవి కూడా బాగున్నాయి, ప్రతిదీ క్వాలిటీగా ఉంది. అది చూడండి బేసిన్లు ఎంత బాగున్నాయో. <laughs> నాకు మనవే గుర్తుకొచ్చాయి. మరి వీరు ఏదైనా పిండ్లు అవి కలపడానికి వాడతారేమో. చాలా పెద్ద పెద్దవి, ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ మామూలుగా మనకి కిచెన్లో ఐటమ్స్ అన్నీ కూడా ఏవైనా ఉన్న ప్రొవిజన్స్ లాంటివి స్టోర్ చేసుకోవడానికి, ఆ తర్వాత కట్ చేసుకోవడానికి, కూరలు కట్ చేసుకోవడానికి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మొత్తం కిచెన్కి సంబంధించి చూపిస్తున్నానండి. ఈ హోమ్ గుడ్స్ అనే కాదు, కాస్కోలో కూడా దొరుకుతాయి. తరువాత మంచి పెద్ద పెద్ద స్టోర్సే ఉంటాయండి, వాటిలో కూడా దొరుకుతాయి. ఇది హోమ్ గుడ్స్ అనేది ఏంటంటే మొత్తం ఇంటికి కావాల్సినవి ఉంటాయి. ఇక్కడ మళ్ళీ క్లాత్ అవి ఏమి ఉండవు, అన్నీ ఇంటికి కావాల్సినవి దొరుకుతాయి. కిచెన్ నుంచి స్టార్ట్ చేసి బాత్రూమ్ వరకు కూడా నేను అవకాశం కుదిరితే బాత్రూంలో డెకరేట్ చేసుకున్న ఐటమ్స్ ఒక వీడియో చేసి చూపిస్తాను. మళ్ళీ కమెంట్ పెట్టద్దు, ఇంటికొకరు ఉన్నారు మనకి అందరికీ తెలుసు అని అనద్దు, తెలియని వాళ్ళు చూస్తారు.
ఉండొచ్చు, ఉన్నా అమెరికాకు వెళ్ళినా ఇవన్నీ చూడొచ్చు, చూడకపోవచ్చు. అవకాశం కుదిరింది కదా అని నేను ఒక వీడియో చేసి మీకు అందించడం జరుగుతుంది. ఆ తర్వాత నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే గాజు ఎక్కువగా ఉందండి. ఇలా గాజు సీసాలు ఎక్కువగా, గ్లాసు ఎక్కువ వాడుతున్నారు. తర్వాత ఫ్రిడ్జ్లో మనం ఇలా కట్ చేసి పెట్టుకోవడానికి ఇవి కూడా బాగున్నాయి. మనం రిటర్న్ గిఫ్ట్గా కూడా తీసుకెళ్ళచ్చు. అంటే మనం ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ ఎవరికైనా తీసుకెళ్ళాలంటే ఈ బాక్సులు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బాగున్నాయండి, పచ్చిమిర్చి అటువంటివి వేసుకోవచ్చు. మూతలు పెట్టేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఇవి వచ్చి మనం ఇలాచి అవన్నీ కూడా కిచెన్లో పెట్టి దంచుకుంటాం కదా, చిన్న చిన్న రోళ్ళు టైప్ లాగా. అది బాగుంది, చెక్క వచ్చింది, బాగుంది ఇది కూడా. అంటే వారి వంటకు ఉపయోగపడే ఐటమ్స్ నేను చూపించేది. ఇవన్నీ మాకు తెలియక కాదు, మేము చూడలేదు అని మాత్రం కామెంట్ చేయకండి ప్లీజ్. ఇక్కడి వారు ఏం వాడతారు, ఇక్కడి వారు ఎటువంటి సామాన్లు యూజ్ చేస్తారు అనే ఆలోచనతోటే నేను ఈ వీడియో చేసి మీకు అందిస్తున్నాను. బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. ఇవి కెటిల్స్ వస్తాయి. మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇలా చాలా ఐటమ్స్ అండి. మనకు ఓపిక ఉండి మనం తిరగాలి కానీ చాలా పెద్ద స్టోర్. ఎప్పుడైనా మీరు వస్తే ఒకవేళ వెళ్ళి ఉండకపోతే మాత్రం ఒకసారి విజిట్ చేయండి, నచ్చుతుంది. చూడడంలో తప్పులేదు కదా, ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే కొత్తవి ఎలా ఉంటాయి, వాళ్ళేం వాడతారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియోలో మీకు కనుక నచ్చేస్తే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you so much.